పుష్పకి సీక్వెల్ గా పుష్ప the rule movie తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. భారీ బడ్జెట్ తో సిద్ధమవుతున్న ఈ మూవీ షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. ఆగస్టు 15న ఈ సినిమాని ప్రపంచవ్యాప్తంగా 5 భాషల్లో రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. మైత్రి మూవీ మేకర్స్ 300 కోట్లకి పైగా బడ్జెట్ తో ఈ చిత్రాన్ని నిర్మిస్తోంది. ఇదిలా ఉంటే మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్ గా ఈ మూవీ రాబోతోంది. ఇప్పటికే ప్రేక్షకుల ముందుకు వచ్చిన టీజర్ కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. పుష్ప సినిమాలోని సాంగ్స్ అన్ని కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. అంతకు మించిన సాంగ్స్ ఈ మూవీలో ఉండేలా దేవిశ్రీ ప్రసాద్ వర్క్ చేస్తున్నారు. అలాగే హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్ ని కూడా డిజైన్ చేస్తున్నారట. పుష్ప సినిమాకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ లీక్ బయటకు వచ్చింది. ఈ సినిమాలో ఓ ఎపిసోడ్ జపాన్ బ్యాక్ డ్రాప్ లో ఉంటుందట. ఎర్రచందనం స్మగ్లర్ గా మారిన పుష్పరాజ్ ఓ డీల్ కోసం జపాన్ వెళ్తాడట. అక్కడ ఇంటర్నేషనల్ డాన్ తో తలపడే ఎపిసోడ్ మూవీలో చాలా కీలకంగా ఉంటుందని టాక్. పవర్ఫుల్ యాక్షన్ బ్లాక్స్ తో ఈ సీక్వెన్స్ ని సుకుమార్ డిజైన్ చేసినట్లు బోగట్ట. ఇలాంటి ఎపిసోడ్స్ మూవీలో చాలా ఉంటాయనే మాట వినిపిస్తోంది. అలాగే తిరుపతిలో గంగమ్మ జాతర నేపథ్యంలో అమ్మవారి వేషంలో పుష్పరాజ్ చేసే ఫైట్ సీక్వెన్స్ మూవీకి హైలైట్ గా నిలుస్తుందట. సుకుమార్ ఈ సినిమాని మాత్రం అడ్వాన్స్ మోడులోకి వెళ్లి హై స్టాండర్డ్స్ లో సన్నివేశాలు డిజైన్ చేశారట. హింసాత్మక సన్నివేశాలు ఎక్కువగా ఉంటాయని టాక్. యానిమల్ కి మించిపోయే విధంగా యాక్షన్ ఘట్టాలు అన్నీ కూడా సుకుమార్ పుష్ప the rule లో ప్లాన్ చేశారట. ఈ సినిమాతో వరల్డ్ వైడ్ గా 1000 కోట్ల గ్రాస్ అందుకోవాలని సుకుమార్ ప్లాన్ చేశాడు. అలాగే అల్లు అర్జున్ స్టామినాకి కూడా స్ట్రాంగ్ గా రిప్రజెంట్ చేసే విధంగా కథ కథనం పుష్ప the rule సినిమాలో ఆవిష్కరించనున్నట్లు ఇండస్ట్రీ వర్గాల మాట.